చిన్నబాబు కోసమే సీనియర్లు ఫట్. నెక్స్ట్ స్టెప్ నంబర్ 2 కోసం పార్టీలో రెండో కీలక నేత చేయాలని నారా వారి కుటుంబమే టీడీపీకి. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఫ్యూచర్ ప్లాన్తోనే అభ్యర్థులను ఎంపిక చేసినట్లు కనబడుతుంది. సీనియర్లను ఒకంత దూరం చేయడం కూడా రానున్న కాలంలో యువనేత లోకేష్కు మార్గం సుగమం చేయడం కోసమేనన్న ప్రచారం జరుగుతుంది. ఇప్పటివరకు ఎంపిక చేసిన జాబితాలో ఎక్కువ మంది కొత్త వాళ్లు, యువకులకే ప్రాధాన్యత ఇచ్చారు. సీనియర్ లీడర్లలో కొందరు నేతల కోడళ్లు, కుమార్తెలు, కుమారులకు ఇవ్వడం కూడా లోకేష్ను దృష్టిలో పెట్టేసుకుని చేసిందన్న టాక్ బలంగా పార్టీలో వినిపిస్తుంది. దీంతో పాటు సీనియర్లతో భవిష్యత్తులో అనేక సమస్యలు తలెత్తే అవకాశం ఉందని కూడా ఆయన భావించి కొత్త వారికి సీట్లు కేటాయించాలని పార్టీ నేతలు అభిప్రాయపడుతున్నారు. సీనియర్ రాజకీయ నాయకులే పాతబడిపోయారు. వారు కొన్నిసార్లు గెలిచారు, మరికొన్నిసార్లు ఓడిపోయారు. ప్రజల్లోనూ పాత మొహాలంటే కొంత విరక్తి పుట్టింది. కొత్త వారైతే తమ మాటను వింటారని, కొంత శాతం ఓటర్లైనా పార్టీకి అనుకూలంగా పనిచేస్తారు. సీనియర్ నేతల వల్ల పార్టీకి ఉపయోగం లేకపోగా నష్టమైన నా అభిప్రాయం టీడీపీ చీఫ్లో కనిపిస్తుంది. క్యాడర్ను పట్టించుకోకపోవడం, ప్రజల్లో మమేకం కాకపోవడం, అనేకసార్లు ఓటమి పాలు కావడం వంటి కారణాలతో కొందరిని తప్పనిసరిగా పరిస్థితుల్లో పక్కకు పెట్టేశారు. బండారు సత్యనారాయణమూర్తి, దేవినేని ఉమామహేశ్వరరావు, కళా వెంకట్రావు, గంటా శ్రీనివాసరావు, పల్లె రఘునాథరెడ్డి వంటి వారిని కావాలనే జాబితా నుంచి స్కిప్ చేశారన్న వాదన కూడా పార్టీలో ఉంది. ఒకవేళ అధికారంలోకి వస్తే సీనియర్లకు మంత్రి పదవులు ఒక సమస్య అవుతుంది. ప్రతి ఒక్కరూ మంత్రి పదవి కోసం పోటీ పడతారు. పార్టీలో తమ సీనియారిటీని సాకుగా చూసి తమకు కేబినెట్లో చోటు కల్పించాలని డిమాండ్ చేస్తారు. ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. అందుకే ముందుగానే మొగ్గలోనే తుంచివేస్తే అన్నట్లు చంద్రబాబు వారిని పార్టీ అధికారంలోకి వస్తే నామినేటెడ్ పదవులు ఇస్తానని హామీ ఇచ్చి నచ్చచెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు కూటమిలో భాగస్వామ్య పార్టీలకు కూడా మంత్రివర్గంలో స్థానం కల్పించాల్సింది రావడంతో వారికి ఆదిలోనే చెక్ పెట్టారంటున్నారు కొందరు పార్టీ నేతలు. మరోవైపు అధికారంలోకి వస్తే నారా లోకేష్ ప్రభుత్వంలోనూ నెంబర్ 2గా ఉండాలి. సీనియర్లు ఉంటే వారి శాఖలో లోకేష్ జోక్యం చేసుకునే అవకాశం ఉంటుంది. 2014లో లోకేష్ మంత్రి అయిన తర్వాత అప్పట్లో సీనియర్ నేత కేఈ కృష్ణమూర్తి, యనమల రామకృష్ణుడు లాంటి వారి వద్ద ఉన్న శాఖలపై నిర్ణయాలు తీసుకోవాలంటే లోకేష్ కొంత ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ పరిస్థితి మరోసారి లోకేష్కు రానివ్వకూడదన్న కారణంగానే చంద్రబాబు సీనియర్ నేతలకు టికెట్ ఇవ్వకుండా వారి కుటుంబ సభ్యులకు అవకాశం ఇచ్చే ప్రయత్నం చేసినట్లు కనబడుతుంది. మొత్తం మీద చంద్రబాబు మాత్రం అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగే పరిణామాలు కూడా బేరీజు వేసుకుని మరీ అభ్యర్థులను ఎంపిక చేసినట్లు కనబడుతుంది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.